నమస్తే, welcome to our channel. ఇప్పటికే లిక్కర్ స్కామ్ లో మిథున్ రెడ్డి అరెస్ట్ తర్వాత జగన్మోహన్ రెడ్డిని కూడా అరెస్ట్ చేస్తారనే వాదనలు వినిపిస్తున్నాయి. మరి ఈ నేపథ్యంలో వివేక హత్య కేసులో అవినాష్ రెడ్డి బెయిల్ రద్దయితే ఏం జరగనుంది? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి విద్యాసాగర్ గారు. నమస్తే సార్.
నమస్తే.
వివేక మర్డర్ కేసులో అవినాష్ రెడ్డి బెయిల్ రద్దయితే ఏం జరగబోతుంది అంటారు? ఇప్పటికే సుప్రీంకోర్టులో వాదనలు జరుగుతున్నాయి. మరి సిబిఐని కూడా మూడు అంశాలపైన కోర్టు ఆదేశించడం జరిగింది సార్. మరి ఏం జరగబోతుంది అంటారు? ఒకవేళ ఈ బెయిల్ రద్దయి ఆయన కూడా అరెస్ట్ అయితే వైసీపీ పరిస్థితి ఏంటి?
ఆ మొట్టమొదటిగా బెయిల్ రద్దు అయితే ఏమవుతుందంటే, నా బెయిల్ రద్దు అయితే జైలుకి వెళ్తాడు. ఫస్ట్ జరిగేది అది. ఆయనతో పాటు ఇంకొకరికో ఇద్దరికో వచ్చినట్టు ఉంది, ఆ వాళ్ళు కూడా జైలుకి వెళ్తారు. బెయిల్ రద్దు అయితే జరిగేది ఫస్ట్ పాయింట్. ఇందులో మెయిన్ ఆబ్జెక్టు సుప్రీంకోర్టు మూడవ ప్రశ్న ఏదైతే సిబిఐని అడిగిందో అది చాలా ముఖ్యమైనది. ఒకటి ఆ పాయింట్ ఏంటంటే, ఆ ట్రయల్ తో పాటు ప్యారలల్ ఇన్వెస్టిగేషన్ చేయడం మీద, ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేయడం మీద, అంటే ట్రయల్ తో పాటు ఓ పక్క కేసు నడవాలా అంటే ట్రయల్ నడుస్తూనే ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తూ అండ్ మీన్ కోర్స్ లో మీరు ఏదైనా ఎవిడెన్స్ ఉంటే ట్రయల్ కోర్టులో మీరు ఫైల్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో అడిగింది. That is very very important. ఆ క్వశ్చన్ చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు సిబిఐ వాళ్ళు కనుక మాకు ట్రయల్ స్టార్ట్ చేస్తూ ఫర్ ప్యారలల్ గా మేము ఇన్వెస్టిగేషన్ చేస్తాము అని వాళ్ళు ఒప్పుకొని, ఓకే సుప్రీం కోర్టు దాన్ని బేస్ చేసుకొని ఆర్డర్ ఇచ్చింది అనుకోండి, చాప్టర్ క్లోజ్, వైసీపీది చాప్టర్ క్లోజ్ అవుద్ది. ఎందుకంటే ట్రయల్ స్టార్ట్ అవ్వటం అన్నది మామూలు విషయం కాదు ఈ కేసులో.
అవును.
ఎందుకంటే పదహైదు సంవత్సరాల క్రితం మీ ముందు ఉన్నటువంటి ఆ జగన్మోహన్ రెడ్డి కేసులు ట్రయల్కి రాలేదు, ఇంకా డిశ్చార్జ్ పిటిషన్లు వేసుకుంటున్నారు. ఇక్కడ సుప్రీంకోర్టు ఏం చెప్తోంది? ట్రయల్ స్టార్ట్ తో పాటు ప్యారలల్ ఇన్వెస్టిగేషన్ చేసుకోండి అని అంటుంది.
పారలెల్ ఇన్వెస్టిగేషన్. అవును.
అంటే ట్రయల్ స్టార్ట్ చేయమని చెప్పేసి సుప్రీంకోర్టు ఆర్డర్ చేసింది అనుకోండి తెలంగాణ హైకోర్టుని, తెలంగాణ హైకోర్టుకి చేసింది కదా, అక్కడ చూడండి ఈ కేసుని తేల్చండి అన్నా అనుకోండి, అయిపోయింది, ఇంకేముంది కేసు.
అవును.
సిబిఐ సిబిఐ ప్రూవ్ చేయాల్సి ఉంటుంది కేసుని ఇంకా. So first point second point కంటే కూడా నా దృష్టిలో థర్డ్ పాయింట్ చాలా చాలా వ్యాలిడ్ పాయింట్.
థర్డ్ పాయింట్.
సో ఈ ఈ కేసులో ఇది ఏమాత్రం ఇప్పుడు సిబిఐ ఇచ్చే రెస్పాన్స్ బట్టి వీళ్ళు గనక ఎస్ మేము రెడీ అని చెబితే ఖచ్చితంగా అది it will leads and it will bleed the Y C P party. ఒక సైడ్ ఏమో ఆ ఈ లిక్కర్ మా అది తగులుకున్నది, ఇంకో సైడ్ ఏమో ఇది వివేకానంద మర్డర్ కేసు మరి తెరపైకి వచ్చింది. అట్లాగే చాలా ఆ స్కాములు వీళ్ళకి సంబంధించినవి చాలా స్కాములు బయటకు వచ్చాయి. స్కాముల్లో చాలా మంది ఉన్నారు, డైరెక్ట్ గానో ఇండైరెక్ట్ గానో తాడేపల్లి తలుపులు తడుతున్నాయి. వాటిలో సమన్లు ఇచ్చే పరిస్థితి ఉంటది, వాటిలో నోటీసులు ఇచ్చే పరిస్థితి ఉంటది, వాటిలో ఇన్వెస్టిగేషన్ కి రమ్మని చెప్పే పరిస్థితి ఉంటది. ఇవన్నీ కూడా చిన్న చిన్న విషయాలు కాదు. వైసీపీకి ఇవంతా కూడా చాలా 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 పెద్ద బ్లో. ఇది తెలిసే జగన్మోహన్ రెడ్డి నైరాశ్యత వచ్చేస్తుందేమో, ఏదో అయిపోతుందేమో, పార్టీ ఉంటదా ఎత్తిపోతుందా అన్న దీంట్లోనే ఈ మధ్యలో రఫ రఫ అని, లేకపోతే ఆ నరికితే ఏంటి, కన్ను సైగ పర్యటన చేయడం ఏంటి, లేదంటే పేరు నాని లాంటి వాళ్ళంతా కూడా కను సైగతో అయిపోవాలి, రాత్రి మర్డర్లు వేయాలి, తెల్లారితో ఎవరితో కనపడకూడదు ఎందుకు మాట్లాడారంటే ఈ జరగబోయే పరిణామాలు వాళ్ళు కూడా ఊహించగలరు కదా.
ఎగ్జాక్ట్. పర్యటన.
ఈ చట్టం ఏం చేస్తుంది, చట్టం ఏ తీరులో జరుగుతుంది, ఆ నావిగేషన్ ఎలా జరుగుతుంది అని వాళ్ళకు నాలెడ్జ్ ఉంటది కాబట్టి టు ప్రొటెక్ట్ their కార్యకర్తాస్ అండ్ లీడర్స్ వాళ్ళు ఆ రకంగా మాట్లాడారు. వాళ్ళకి తెలుసు ఇది ఎక్కడ లీడ్ చేస్తుందో తెలుసు. ఇదే తీసుకోండి, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి పేరు సిట్ లో ఇచ్చినటువంటి ప్రిలిమినరీ ఛార్జ్ షీట్ లో అతని పాత్రను కన్ఫర్మ్ చేసింది.
అవును.
అదే వైఎస్ వివేకానంద రెడ్డి మర్డర్ కేసులో కూడా ఆయన పాత్రను సిబిఐ వాళ్ళు మెన్షన్ చేశారు. అట్లాగే చాలా కేసులు ఇంకా ఇన్వెస్టిగేషన్ కోసం పెండింగ్ ఉన్నటువంటి కేసులు ఉన్నాయి కదా, మరి వాటి విషయాల్లో కూడా ఉంది కదా. ఒకవైపు వాళ్ళ తల్లి, ఇంకోవైపు వాళ్ళ చెల్లి, ఇంకోవైపు ఏమో తమ్ముడు ఈ పక్కన, ఇంకోవైపు ఏమో ఈ సిట్టు, ఇవన్నీ చుట్టుముట్టే సమస్యలతో దిక్కు తెలియక అర్థం కాక ఏం మాట్లాడాలో ఈ రఫరఫ మేము వచ్చేస్తాం, చంపేస్తాం, మాట్లాడేస్తాం, కొట్టేస్తాం, చంద్రబాబు నాయుడు ఏమవుతుంది. నిన్న అందుకోసమే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా ఒక మాట అన్నారు, ఆ చంద్రబాబు నాయుడు గారు మేము ప్రభుత్వంలోకి వస్తే ఆయన ఆయన కుటుంబ సభ్యుల పరిస్థితి ఏమవుతుందో తెలుసా అంటే ఏమవుతుంది, నేరం చేస్తే లోపల నువ్వు ఏదైనా చేయొచ్చు. అసలు నేరాలకు దూరంగా ఉన్న మనుషులు నేరం లేక లాగుతారంటే ఎట్లా సాధ్యమవుతుంది? అది నువ్వు లాగలేవు కదా. నేరమయ్యే జీవితం ఉన్నవాళ్ళు భయపడాలండి. ఎందుకు క్లీన్ చిట్ ఉన్న వాళ్ళు ఎందుకు భయపడతారు? ఆ రకమైన యాటిట్యూడ్ ఉండేవాళ్ళు భయపడాలి.
సార్, ఇటీవల జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టినప్పుడు బెదిరింపుల ధోరణికి పాల్పడ్డారు. మేము అధికారంలోకి వస్తాం, తెలుగుదేశం పార్టీ ఏ విధంగా ఉంటుందో అని చెప్పి బెదిరించారు. చంద్రబాబు నాయుడు గారితో పాటు అధికారులను కూడా బెదిరించారు. మరి ఇప్పుడు అందరూ కూడా ఈ లిక్కర్ స్కామ్ కానివ్వండి, లేదంటే వివేక మర్డర్ కేసు కానివ్వండి, ఇవన్నీ చూపించి అసలు వైసీపీ పార్టీ పరిస్థితి ఏ విధంగా ఉంటుందో మీరు చూసుకోండి అని చెప్పి సూచనలు చేస్తున్నారు. మీరేమంటారు?
ఇప్పుడు నేను మొదలుగా అదే చెప్పాను, నేను ఇవన్నీ జరుగుతాయి కాబట్టి వైసీపీ పార్టీ రివర్స్ గా మాట్లాడింది ఏంటంటే ఆఫీసర్ను మీరు యాక్షన్ తీసుకోవద్దు, ఆఫీసర్లు మీరు జాగ్రత్తగా ఉండండి, లేకపోతే మేము అధికారంలోకి వస్తే ఇట్లా చేస్తాం అట్లా చేస్తాం అని చెప్పారంటే అసలు ఆ పార్టీ ప్రెసిడెంట్ కే పరిస్థితి బాగాలేకపోతే కార్యకర్తలు నైరాశ్యతో లేకపోతే చెల్లా చెదరు అయిపోతారు. కాబట్టి వాళ్ళను ప్రొటెక్ట్ చేసుకోవడానికి, వాళ్ళు గుప్పెట్లో పెట్టుకోవడానికో, వాళ్ళను ఆ కొంత ఏదో కొన్ని రోజులు అట్లా మభ్యపెట్టి మాయ చేయడానికో మాట్లాడినటువంటి మాటలు స్టేట్మెంట్లు అవి ఒరిజినల్ గా సాధ్యమవుతా? ఒక కానిస్టేబుల్ అనుకుంటే జగన్మోహన్ రెడ్డి ఏమైనా చేస్తాడా? ఒక కానిస్టేబుల్ ని ఉద్యోగం తీసేయగలుగుతాడా? సాధ్యమవుతా? అంటే అతను ఏమైనా ఫైనలా? వస్తే ఏమైనా ఫైనలా? దేశంలో చట్టాలు ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి, హక్కులు ఉన్నాయి, బాధ్యతలు ఉన్నాయి. ఇవన్నీ ఉన్నప్పుడు ఆ ఒక్క వ్యక్తి చెప్తే మొత్తం అయిపోద్దా? ఏమవుతుంది? ఈ దేశంలో ప్రొటెక్షన్స్ ఎక్కడికక్కడ చెక్ అండ్ బ్యాలెన్స్లు మన కాన్స్టిట్యూషన్ మనకి ఇచ్చింది. ఆ చెక్ అండ్ బ్యాలెన్స్ ప్రకారమే వెళ్తాం మనమంతా కూడా. నువ్వు అనుకుంటే నడి రోడ్లో మర్డర్ చేసి ఒక మనిషిని ఎలిమినేట్ చేస్తావు, తర్వాత కాన్సిక్వెన్సెస్ అక్కడ చెక్ అండ్ బ్యాలెన్స్ ఉంటది కదా. ఎంతమంది చంపుతాడు జగన్మోహన్ రెడ్డి? ఎంతమంది లోపలేస్తాడు? అంటే ఇది వైలేషన్ ఆఫ్ the constitution మాట్లాడడానికి చాలా బాగుంటది శ్రావణి, but when it comes to truth it is highly difficult. మనం మాట్లాడినంత ఈజీ కాదు. నాలుగు రూమ్ల మధ్యలో కూర్చొని వాడెంత వీడెంత చేసేద్దాం, నరికేద్దాం, చంపేద్దాం అన్నది చాలా ఈజీ మాటలు మాట్లాడడం. When it comes to truth? No, అది సాధ్యపడదు. ఎక్కడో రేరెస్ట్ ఆఫ్ the rare కేసులో జరిగే అంశాలు, ఆ రేరెస్ట్ ఆఫ్ the rare కేసులో ఇరుక్కున్న వాళ్ళే ఈ వివేకానంద మర్డర్ కేసు, ఈ వీటిలో ఇరుక్కొని ఇప్పుడు మొత్తం జైలు పాలు, లేకపోతే కోర్టులో తిరగటాలు, లేదంటే పోలీస్ స్టేషన్లు దాంకోవడాలు, చుట్టూ పోలీసు వాళ్ళు, రాత్రిపూట నిద్ర రాకుండా భయం భయంగా పడుకోవటాలు, ఆ సరిగా భోజనం చేయకుండా ఉండటాలు, ఇవన్నీ ఎందుకు? ఈ మనశ్శాంతి లేని బతికేందుకు? తెలుగుదేశంలో ఈ మనశ్శాంతి లేని బతికేవాడు బతుకుతున్నారా? మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా మేము హ్యాపీగానే ఉన్నాం. మేము న్యాయం కోసము, నిజం కోసము పోరాడుతున్నామని చెప్పి పోరాడిన వాళ్ళందరూ తెలుగుదేశం పార్టీలో. కానీ వైసీపీ పార్టీ వాళ్ళు ప్రభుత్వం రిజల్ట్ ఇంకా హాఫ్ డే కూడా రాలేదు, పారిపోయారు చెన్నైకి, బెంగళూరు, America, Germany, European countries, Pakistan తప్ప అన్ని చోట్లకి పోయారు వీళ్ళంతా.
ఈవెన్ లుక్అవుట్ నోటీసులు జారీ చేస్తారు.
ఆడ పోలేరు కాబట్టి పోలేదు. ఆ అన్ని అన్ని చోట్లకి వెళ్ళిపోయారు, పారిపోవాలని చెప్పి ట్రై చేశారు. ఏ తెలుగుదేశం వాళ్ళు ఎవరు వెళ్ళారు? వెళ్ళలేదే. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగుకి వెళ్ళలేదే. కాబట్టి మనం మాట్లాడుకోవటం, కార్యకర్తలు రెచ్చగొట్టడం, ప్రజలు రెచ్చగొట్టడం చాలా ఈజీ అనుకుంటారు. కానీ when it comes to practicality it is highly difficult, highly highly difficult. No common man will accept that kind of the ruling. ఎవరు యాక్సెప్ట్ చేయరు ఈ రఫ రఫ అనే దాని మీదనో బెదిరిస్తే. ఇప్పుడు వివేకానంద మర్డర్ కేసులో I will tell you, if ఇప్పుడు వివేకానంద మర్డర్ కేసులో ట్రయల్ స్టార్ట్ అయ్యి వాళ్ళ అక్యూజ్డ్ అని తేలితే ఏంటి పరిస్థితి? వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళ కుటుంబ పరిస్థితి ఏంటి? వాళ్ళు చేసినటువంటి బ్యాడ్ ప్రచారాల సంగతి ఏంటి? వాళ్ళు నిందలు వేయాలనుకుంటే ఆ నిందలు సక్సీడ్ కాకపోవడం మీద ఏంటి? వీటన్నిటికీ కూడా మళ్ళీ ప్రజలకు జవాబు చెప్పాలి కదా. జగన్మోహన్ రెడ్డి చెప్తాడా? వైఎస్ భారతి గారు వచ్చి చెప్తారా? వాళ్ళే చెప్పాలా? ఇప్పుడు షర్మిల గారు ఊరుకుంటారా మరి వాళ్ళ చిన్నాన్న గురించి ఆ జరిగిన దాని మీద? మరి సునీత గారు గమ్మున ఉంటారా? వాళ్ళు పబ్లిక్ లేక రారా? వాళ్ళు పబ్లిక్ లేక చెప్పరా? ఇట్లాగే ఉంటది. మనము చాలా ఈజీ అనుకుంటాం, ఏదో మాట్లాడడం చెప్పడం చాలా easy. When it comes to practicality it is highly difficult. మనం మాట్లాడిన మాట నిజం చేయాలంటే చాలా కష్టం అది.
ఉమ్. అసలు ఇంతకీ వైసీపీ
ఇదే రూపాయి one rupee give అంటే one rupee give and take కాదు ఇది. మీరు నాకు రూపాయి ఇచ్చారు, నేను తిరిగి మీ రూపాయి ఇచ్చాను, మీరు వంద రూపాయలు నాకు అప్పు ఇచ్చారు, మీకు ఎగర కొట్టేశాను, మీరు నాకు గొడవ పడే, అంత ఈజీ కాదు రాజకీయాలు. రాజకీయాలు అంటే చాలా డెప్త్ ఇది.
మరి మొత్తానికి వైసీపీ పార్టీ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది అంటారు?
రాబోయే సిక్స్ మంత్స్ నుంచి నైన్ మంత్స్ అమ్మా, ఈ నైన్ టు సిక్స్ మంత్స్ లో వైసీపీ పార్టీ ఫేట్ డిసైడ్ అయిపోతుంది. ఎవరు ఉంటారు, ఎవరు ఉంటారు, ఎవరు పోతారు, ఏం పోతారు, ఏంటి, ఈ వాళ్ళ బ్రతుకు మొత్తం అంతా కూడా తేలిపోద్ది. కాబట్టి మనం ఏదో పెద్దగా ఆ పార్టీ ఉంటది, లైవ్ లో ఉంటది నేనైతే అనుకోవట్లేదు. ఎందుకంటే చుట్టూ సమస్యలు, చుట్టూ సమస్యలు, వ్యక్తిగతంగా పదకొండు కేసులు, పదకొండు సిబిఐ కేసులు, పదమూడు ఈడీ కేసులు, ఇప్పుడు మళ్ళా కొత్త కేసులు. నన్ను అడిగితే ఇంత పరిమాణ బతుకు బతకాల్సినంత అవసరం ఉందా ఇన్ని నేరాలు చేసి? మనము ఆయన యాదవ్ గడ్డి తినేసి, ములాయం సింగ్ యాదవ్ గడ్డి తింటే ఎనభై ఆరు కోట్లు, నలభై ఆరు నలభై రెండు కోట్లు ఎంతనో నేను చిన్నప్పుడు జరిగింది అది, నైంటీస్ లో జరిగింది అది. ఇప్పటికీ ఆ కర్మ అనుభవిస్తున్నాడు ఆయన. ఇప్పుడు కర్మ అనుభవించి ఆయన ఇప్పటికీ ముఖ్యమంత్రి కాలేక కొడుకును ముఖ్యమంత్రి చేసుకోవాలి కర్మ అనుభవిస్తున్నాడు. జైలుకు పోయాడు, కిడ్నీలు బాలేవు, చెడిపోయాడు, రోడ్డు ఆ మంచాన పడ్డాడు, కర్మ అనుభవిస్తున్నాడు. మామూలు కర్మ కాదు, లెక్క చేసేవాడు లేడు. మనం ఇన్ని కేసులు పెట్టుకొని మనశ్శాంతి లేకుండా ఇంత కర్మ అనుభవించి అంత అవసరం ఏముంది? భగవంతుడు మీకు ఇవ్వాల్సింది ఇచ్చాడు కదా, మరి ఇచ్చి అనుభవించుకొని ప్రజలతో మంచిగా ఉండి పాలన అందించి ఉండొచ్చు కదా. దొరికితే లూటు, దొరికితే లూటు, దొరికితే లూటు, పబ్లిక్ మనీ దేన్ని వదిలారు? గాలి దగ్గర నుంచి నీళ్ళ దగ్గర వరకు దేన్ని వదలలేదు కదా, అన్నిటినీ చేశారు కదా. మరి ఆ శిక్ష అనుభవించాలా కదా? అదే జరుగుతోంది ఇప్పుడు. వాళ్ళు మనశ్శాంతిగా వాళ్ళు బతకరు, పక్కన వాళ్ళు బతకనీరు, వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళు బతకనీరు. అది వాళ్ళ వ్యవహార శైలి, ఇప్పటి నుంచి కాదు, వాళ్ళ తాతల ముత్తాతల నుంచి అదే వర్కింగ్ స్టైల్ వాళ్ళది. ఆ వర్కింగ్ స్టైల్లో ఎవరైనా ఉండాలనుకుంటే అటువైపు వెళ్ళొచ్చు, లేదు మనశ్శాంతిగా ప్రశాంతంగా ఎవరు బతికి వాళ్ళు బతుకుతాము అనుకుంటే తెలుగుదేశం కూటమి వైపు ఉండొచ్చు.
మొత్తానికి వైసీపీ పార్టీ సంగతి ఏంటి అనేది వచ్చే ఆరు నుంచి తొమ్మిది నెలల్లో తేలిపోతుందని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you అమ్మా.